Hi friends, welcome to our YouTube channel Shivakumar nature one. ఈరోజు జొన్న రొట్టెలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మరిగించిన వేడి నీళ్ళని పిండిలో పోసుకుంటూ కొంచెం కొంచెం కలపాలి. అలా వేడి నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిలో మొత్తం పిండి కలిపేయాలి ఫ్రెండ్స్. పిండి మొత్తం కలపడం అయిన తర్వాత ఆ పిండిలో నుంచి కొంచెం ముద్ద తీసుకొని కొద్ది కొద్దిగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా మెత్తగా సాఫ్ట్గా ఉండాలి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం వాటర్ తీసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా రౌండ్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా రౌండ్గా చేసిన తర్వాత కవర్ తీసుకొని కొంచెం ఆయిల్ రాసి రొట్టెని చేసుకోవాలి ఫ్రెండ్స్. పెనం అయితే వేడిగా ఉండాలి ఫ్రెండ్స్. బాగా వేడి అయిన తర్వాత రొట్టె పెనం పైన పెట్టాలి ఫ్రెండ్స్. ఇలా డబ్బా డబ్బాకి కూడా ఆయిల్ రాసి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తయారు చేసిన రొట్టెని వేడిగున్న పెనం మీద వేసుకోవాలి ఫ్రెండ్స్. రొట్టెని రెండు వైపులా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. సేమ్ అలా మళ్ళీ కొంచెం పిండిని తీసుకొని సాఫ్ట్గా కొంచెం వాటర్ తగులుకుంటూ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా రెండు వైపులా కాల్చుకుంటూ రొట్టెల్ని ఇలా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కాలినట్టే ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇలా తయారు చేసుకున్న రొట్టెల్ని ముఖ్యంగా నాన్ వెజ్లో బాగా తింటారు ఫ్రెండ్స్. ముఖ్యంగా మా బంజారా వాళ్ళు అయితే ఆకుకూరలో బాగా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. నాన్ వెజ్లో కూడా బాగానే తింటారు ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఇంత టేస్టీగా తయారు చేసుకొని తినండి friends. Thank you for watching my channel friends. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. Thank you thank you so much friends.